హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్,
నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను.
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను.
నేను ఖత్తర్ దేశంలో ఉంటున్నాను.
ఖత్తర్లో ఉంటాను.
ఇక్కడికి వచ్చి డ్రైవింగ్ పనికి వచ్చాను.
ఇక్కడికి వచ్చి ఖత్తర్లో ఇండియా గల్ఫ్ కంట్రీ అంటే ఏదో అనుకుంటా ఉంటాను.
నేను ఇక్కడికి వచ్చి డ్రైవింగ్ అనే కాదండి, ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే గల్ఫ్ దేశానికి రావాల్సిన ప్రతి అనుకునేవారు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయాల గురించి నేను చెప్తున్నాను.
దేశంలో చేసేలా వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది ఇవన్నీ క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. కోళ్ళు ఇంక మన ఇండియాలో ఇక్కడికి వచ్చి దేశాన్ని చేసుకోవచ్చు మనం.
డ్రైవింగ్ అనే పేరుతో వస్తాము, డ్రైవింగ్ చేయొచ్చు, డ్రైవింగ్ చేసి రూమ్లోకి వెళ్ళిపోవచ్చు, పడుకోవచ్చు అని అనుకోవద్దు.
చేయకపోతే బాగోదు, ఊరుకోరు.
ఇక్కడ ఇవన్నీ చేయాలి. ఇప్పుడు ఇదంతా నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే ఇదంతా క్లీన్ చేయాలి ప్రతిరోజు.
ఇదంతా క్లీన్ చేయాలి మనం.
అక్కడ నుంచి మొత్తం అదంతా చెట్ల కింద చెత్త ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదంతా క్లీన్ చేయాలి.
కోళ్ళు చూసారా, కోళ్ళు ఇవన్నీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
అదంతా క్లీన్ చేసుకుంటే అదంతా అలా చేసుకుంటా మొత్తం అదంతా క్లీన్ చేయాలి.
అందుకే గల్ఫ్ కంట్రీ రావద్దు, ఇంటికాడే ఉండి ఏమన్నా పని చేసుకుని ఎంత చదువుకున్నా కూడా వేస్ట్.
అందుకే ఈ వీడియో తీస్తున్నాను. మీరు కువైట్ దేశానికి వచ్చి ఇంత కష్టపడుతున్నామంటే మన ఇంటికాడ బాగోక, పరిస్థితులు బాగోక మనం ఇంత దేశం కాని దేశం వచ్చి ఇంత ఇలా కష్టపడుతున్నాం.
చదువు వల్ల ఉపయోగం లేదు మనకి, చదువుకున్నా ఏం ఉపయోగం లేదు. అంతా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్.
మన ఇంటికాడ కూడా ఇన్ని పనులు చేసి ఉండము.
మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆలోచిస్తున్నాను, చూద్దాం.
మన ఇంటికాడ ఆడవాళ్ళు చేస్తారు ఇలాంటి పనులు. మనం ఇక్కడ దేశం కానీ దేశం వచ్చి మనం చేస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఏదో ఒక డైలీ వ్లాగ్ అంటే డైలీ ఏదో ఒక వీడియో పెడతాను ఉంటాను.
ఇంత ఎండలో మొత్తం ఇదంతా క్లీన్ చేయాలి. ప్రతి డ్రైవర్ చేస్తారు ఇంట్లోనూ. నేను మాత్రం ప్రతిరోజు చేస్తాను.
డ్రైవింగ్ చేస్తున్నాను ఇంట్లో మొత్తం ఏమైనా చేయాలి.
ఇదంతా శుభ్రంగా ఏ రోజుకి ఆ రోజు శుభ్రంగా ఉంచాలి ఇది.
డ్రైవింగ్ చేయాలి, క్లీనింగ్ కూడా చేయాలి గల్ఫ్ కంట్రీ అంటే.
అలాగే మళ్ళీ ఈ పావురాలు కూడా పెంచుకుంటారు, వాళ్ళకి అదే ఇష్టం. ఈ పావురాలను రోజు చూడాలి, వాటికి మేత వేయాలి, అవి క్లీన్ చేయాలి, వాటర్ మార్చాలి, ఇవన్నీ చేయాలి.
నేనే కాదు, ప్రతి డ్రైవర్ చేస్తాడు. ఆ పావురాలు ఆటలు
మొక్కలు నీళ్ళు వేయడమని ఇవన్నీ క్లీన్ చేసుకుంటా ప్రతిరోజు చేస్తేనే మనకి జీతం ఇస్తారు. ఇల్లు శుభ్రంగా లేకపోతే జీతం ఇవ్వరు.
ఫ్రెండ్స్.
శుభ్రంగానే ఉంటేనే మొత్తం జీతం ఇస్తారు.
అంటే అందరి ఇంట్లోనే కాదు, కొంతమంది ఇంట్లో అలాగే ఉంటుంది డ్రైవింగ్ అంటే.
వాళ్ళు చెప్పిన పని ప్రతిదీ మనం చేయాలి. ఆ పావురాలు కూడా మనం రోజు చూసుకుని వాటిని నీళ్ళు మార్చి వాటికి మేత వేసి, ఆ కోళ్ళు ఉన్నాయి కదా, ఆ కోళ్ళని కూడా చూసుకుని, అంటే మన సేమ్ మన ఇండియా లాగానే ఉంటుంది ఇక్కడ ఈ ఇంట్లోనూ.
పావురాలు, కోళ్ళు ప్రతి డ్రైవర్ ఇంట్లో పంపించే డ్రైవర్.
ఇంకా అలాగే చేసుకుంటా మనకి ఎందుకంటే డబ్బు కావాలి, డబ్బు వస్తేనే మనకి ఇంటికాడ గడుస్తుంది.
బయటకు వచ్చే వరకు ఆలోచించాలి.
ఆ డబ్బు కోసమే మనం ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడి, ఇంత జీతం, ఇంత తక్కువ జీతమైన ఎక్కువ జీతమైన ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి ఇంత పని చేస్తున్నాము.
చూడండి చేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత పని చేయండి అంటే ఇలాంటి పనులు కష్టం.
నేననే కాదు, ప్రతి డ్రైవర్ ఇంట్లోనే ఇలా కష్టాలు ఉంటాయి. ఇంకా కొంతమంది డ్రైవర్లకి అయితే కొంతమంది ఎడారిలోనే జంగల్లోనే అని అట్లా వేసి ఆ రూములో ఎండకి భరించలేక చాలామంది ఉంటారు.
డైలీ వ్లాగ్ పెడతా ఉంటాను, మీరే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కొంతమంది రూముల్లో ఏసీలు కూడా ఉండవు డ్రైవర్ రూముల్లో. అంత ఎండలో కష్టపడి ఇదంతా ప్రతిరోజు క్లీన్ చేయాలి.
అంటే నాకు యూట్యూబ్ ఛానల్ అంటే కొత్త అనమాట. నాకు ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు.
చేసుకుంటా అలాగా సాయంత్రం ఎండైనా వర్షమైనా ఎలాగైనా క్లీన్ చేయాలి.
మీరే నాకు సపోర్ట్ ఉంటే చాలు, ఏదో వీడియో పెడతా ఉంటాను.
ఆ కోళ్ళని చూసుకోవాలి, కోళ్ళకి మేత వేయాలి. ప్రతిరోజు ఇలా చేయాలి ఫ్రెండ్స్. నేను అందుకే ఈ వీడియో తీస్తున్నాను.
కోళ్ళు, పిల్లులు,
దేశం అంటే గల్ఫ్ దేశం అంటే ఇంటికాడ ఉన్న వాళ్ళు అనుకుంటారు, వాడు కువైట్లో ఉన్నాడు, కువైట్లో బాగా సంపాదిస్తున్నాడు, ఏసీలో ఉంటాడు, అవి ఉంటాడు అనుకుని జీతం ఇచ్చేస్తున్నారు, ఆడికి వేలు వేలు సంపాదిస్తున్నాడు అని అనుకుంటారు చాలామంది.
చెత్త అంతా క్లీన్ చేయాలి.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడికి తెలుస్తుంది
కోళ్ళు చూసారా ఫ్రెండ్స్, సేమ్ మన ఇండియా లాగానే ఉన్నాయి.
ఇండియాలో పుంజులు ఉన్నాయి కదా ఇండియాలో, అన్నీ వేస్తాం కోడి పందాలు అలాగే ఉంది.
ఇంత బాధ, ఇంత కష్టం, ఇంత పని అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇంటికాడ మనం ఎంత దాచుకున్న డబ్బు అన్నది మనం సేవ్ చేయలేకపోతున్నాం.
ఏదో ఒకటి చూసి మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.
అందుకే ఇంత దేశం వచ్చి మనం డబ్బు సేవ్ చేస్తున్నాము. సేవ్ చేయాలంటే ఇక్కడ 10 రూపాయికి 10 రూపాయలు ఎక్స్ట్రా వస్తుందనే నమ్మకంతో మనం ఇంత దూరం వస్తాము.
సపోర్ట్ మాత్రం చేయండి ఏదోలాగా. నాకు ఫోన్ కూడా సరిగ్గా లేదు, క్లారిటీ సరిగ్గా రాదనుకోండి,
ఒక 500లకి అంటే 10,000 దాటుతుంది. అందుకే ప్రతి ఒక్కరి దేశం వచ్చేంతలాగా ఈ దేశం అనే కాదు, ప్రతి కువైట్ అన్ని దేశాలకు కూడా వెళ్తున్నారు మన ఆంధ్ర ఇండియా వాళ్ళు, తెలుగు వాళ్ళు.
క్లారిటీ సరిగ్గా రాదు. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఏదోలాగా.
అందుకే ఫ్రెండ్ ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మీకు ఇంకా వీడియోలు తీస్తాను నేను డైలీ.
మాట్లాడుతున్నా కూడా రాదు
కింద నాకు కార్ డ్యూటీ ఎక్కువ ఉండదు, ఈ ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది.
అనుకోను.
రోజు క్లీన్ చేయడం, వీటిని చూసుకోవడం, ఈ పనే నాకు. అందుకే ఈ వీడియో తీస్తున్నాను. డ్రైవింగ్ అంటే ఎక్కువ నాకు డ్రైవింగ్ వర్క్ ఉండదు ఇక్కడ, రోజు క్లీనింగే నేను చేయాలి.
అన్నీ పర్వాలేదు, మన ఇండియాలో ఎలా ఉన్నాయి పర్వాలేదు ఉండాలన్నమాట.
అప్పుడప్పుడైతే డ్రైవింగ్కి ఇట్లా జమీలో కానీ ఇలా అని వెళ్తాను సరుకులు తేవడానికి ఇవని.
పర్వాలేదు, లోపల పెట్టి లాక్ చేస్తాను, డైలీ క్లీన్ చేయాలి.
అంతకుమించి ఇంకా ఇప్పుడు పెద్ద పని ఏం లేదు. నేను గత 5 సంవత్సరాలుగా అంతకుముందు ఇంట్లో చేశాను. అంతకుముందు ఇంకా ఎక్కువ పని ఉండేది. ఇప్పుడు కొంచెం బాగానే కొంచెం తగ్గింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కానీ పని మాత్రం తగ్గలేదు, క్లీన్ చేయడం పని మాత్రం తగ్గలేదు. ప్రతిరోజు చేయాలి. చెట్లో ఉన్న చెత్త అంతా, ఆకులు ఇవన్నీ రోజు తుడాలి.
మెల్లిగా నేర్చుకుంటాను నేను యూట్యూబ్ ఎలా చేయాలో.
ఆకులు రోజు రాలుతూనే ఉంటాయి, శుభ్రం లేకపోతే తిడతారు.
సపోర్ట్ ఉంటే చాలు నాకు. ఇంకా నా బాధలు ఇలా ఉంటాయన్నమాట. గల్ఫ్ వచ్చి అన్నీ క్లీన్ చేయాలి,
ప్రతిరోజు అక్కడి నుంచి గేటు కాడి నుంచి మొత్తం ఇదంతా క్లీన్ చేసుకుంటా అలా ఇంటి చుట్టూ క్లీన్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఈ చెత్త అంతా ఆకులు పైనుంచి పడిపోతుంది. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఏదో.
మీరే వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించండి.
అన్నీ క్లీన్ చేయాలి, అన్ని కూరలు ఉన్నాయి కదా, అట్లా మేత వేసి వాటర్ మార్చి అన్నీ చేయాలి.
ఇంటికాడ ఉండి మంచి పని చేసుకుని ఉండాలి. ఎంత దూరం వచ్చి ఇంత కష్టం అంటే చాలా కష్టం. ఇక్కడ ఎండలు కూడా చాలా బీభత్సంగా కాస్తున్నాయి.
డ్రైవర్ ఉంటే రూమ్ అది ఇస్తాడు అనమాట.
ఇక్కడ ఎండ వేడికి కూడా మనం భరించలేము.
గల్ఫ్ కంట్రీ ఏదో అనుకున్నాం చిన్నప్పటి నుంచి, ఏసీలో పెద్దలు వచ్చి ఇక్కడ ఎండలు ఎక్కువ వచ్చేద్ది అనుకుంటాం, కానీ మనకి ఏం రాదు.
చాలా ఇంత ఎండలో చెమటలు కార్చుకుంటా అదంతా క్లీన్ చేయాలంటే ఎంత కష్టం ఒకసారి ఆలోచించండి. అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో అందరూ చూడాలనే నేను అనుకుంటున్నాను.
రావాలి ఫ్రెండ్స్, ఎవరైనా రావాలని ఆలోచించండి. మంచి జీతం ఉన్న పని ఉంటేనే రండి.
ముఖ్యంగా ఇండియాలో ఉన్న వాళ్ళు, గల్ఫ్కి వచ్చి కష్టపడతాను అన్న వాళ్ళు చూస్తారేమో అనుకుని నేను ఈ వీడియో తీస్తున్నాను.
తక్కువ జీతం ఎంత కష్టం వస్తానికి ఎంత ఎండలో
అందుకే ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు ఒకసారి ఆలోచించండి.
ఆలోచించండి వచ్చే ముందు.
ప్రతి ఒక్కరూ ఆలోచించే ముందడుగేయండి.
ఎంత ఎండలో ఇవన్నీ క్లీన్ చేయాలి. ఎండ చూడండి ఫ్రెండ్స్,
ఎంతో చదువుకున్న ఉపయోగం లేదు. నేను చదువుకున్నాను, ఎంతోమంది ఇంజనీర్లు అలా చదువుకున్నా కూడా ఏం జాబులు రాక ఇండియాలో ఇంత దూరం వచ్చి ఎంత పనైనా ఎంత నీచమైన పనైనా చేస్తున్నాం ఫ్రెండ్స్.
బాధ మనకి పరిస్థితి బాగాలేనప్పుడు తప్పదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియో మళ్ళీ పెడతాను. Okay friends, bye.
ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.